గ్రామాల్లో రైతులు కానీ, మహిళలు కానీ, నిరుద్యోగ యువతి యువకులు కానీ, వృద్ధులు కానీ, వ్యవసాయ కూలీలు కానీ, వృత్తి కళాకారులు కానీ, వృత్తి జీవనోపాధి సాగిస్తున్నటువంటి ప్రజానికాన్ని కానీ ప్రతి ఒక్కళ్ళతో కలిసి వారి అందరి సమస్యలు వెనుకుంటూ మీకోసమే రాష్ట్రాన్ని ఇచ్చింది, మీకోసమే మేము నిలబడతామని చెప్పి వారందరికీ మాటిచ్చి ఈ రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేసిన సందర్భం కూడా మీ అందరికీ తెలిసిందే. ప్రతి గ్రామాన్ని టచ్ చేస్తూ పాదయాత్ర చేసి వారందరి సమస్యలు కూడా తెలుసుకొని వారందరి ఆశీస్సులతో మీ అందరూ ఇచ్చేటువంటి బలంతో రాష్ట్ర ప్రజల కోసం ప్రతిపక్ష నాయకుడిగా నేను నిలబడాలని, కొట్లాడాలని నేను పాదయాత్రకు వెళ్తా ఉన్నాను, మీరందరూ ఆశీర్వదించండి అని చెప్పి ఆనాడు నేను ఈ మధిర శాసనసభ నియోజకవర్గంలో పాదయాత్ర చేస్తూ ఈ గంధసిరి గ్రామంలో మధ్యలో వచ్చి నడుచుకుంటూ వెళ్ళాం. అలా వెళ్ళే కార్యక్రమంలో భాగంగానే ఆనాడు గంధసిరిలో ప్రజలందరినీ కలుస్తూనే ఇక్కడ ఉన్నటువంటి శిథిలావస్థలో ఉన్నటువంటి శివాలయాన్ని ప్రత్యేకంగా చూడటం జరిగింది. ఆ శివాలయాన్ని చూస్తున్న క్రమంలో అక్కడ ఉన్నటువంటి ప్రజలు, పెద్ద మనుషులు, రవీందర్ రెడ్డి గారు కానీ మిగతా పెద్దలు కానీ అందరూ కలిసి ఇది ఏనాటి నుంచో మా గ్రామంలో శిథిలావస్థలో ఉంది, దీనికి కావాల్సినటువంటి పునర్నిర్మాణం కావాల్సిన సహాయ సహకారాలు అందించాలని వారు కోరినప్పుడు నేను ఆ శివాలయం అంతా తిరిగి దాని ప్రాశస్త్యం గురించి తెలుసుకున్నాను. ఇది ఈనాటి దేవాలయం కాదు, ఎంతో పురాతనమైనటువంటి దేవాలయం. దాదాపు పన్నెండవ శతాబ్దంలో ఎప్పుడో కట్టినటువంటి, ఆనాడు కాకతీయులు పరిపాలన చేస్తున్నటువంటి ప్రతాపరుద్రుడి సమయంలో కట్టినటువంటి దేవాలయంగా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ చెప్తే తప్పనిసరిగా ఈ దేవాలయాన్ని పునరుద్ధరించేటువంటి అవకాశం నా నియోజకవర్గ ప్రజానికం, రాష్ట్ర ప్రజానికం అంతిమంగా దేవుడు ఆశీస్సులు కలిగిస్తే తప్పనిసరిగా వచ్చే రోజుల్లో ప్రభుత్వాన్ని తీసుకొని వస్తాం, ఆ ప్రభుత్వ ఆశీస్సులతో ఈ దేవాలయ కావాల్సిన నిర్మాణం అంతా చేస్తామని ఆనాడే ఆ దేవుణ్ణి మొక్కుకొని ఇక్కడి నుంచి బయలుదేరాం. అలాగే మీరందరూ ఆశించి దీవించినట్టుగా, ఆ దేవుడు ఆశీస్సు కోరినట్టుగానే ప్రజలందరూ ఆశీర్వదించి కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొని ప్రజల పక్షాన నిలబడి ఆనాడు ఏ మాటలైతే ప్రజలకు ఇచ్చామో వాళ్ళందరికీ ప్రభుత్వాన్ని అంకితం చేస్తూ పరిపాలన సాగించాలనేటువంటి ఆలోచనతో ముందుకు పోతాం. ఈ ప్రభుత్వం ప్రజా ప్రభుత్వం, ఈ ప్రభుత్వం ఈ పాలన.
ప్రజలకే జవాబుదారితనంగా ఉంటుంది ఇది ప్రభుత్వం. అందుకే ఆనాడు ఈ గ్రామంలో ఇచ్చినటువంటి మాట ప్రకారం ఎంతో ప్రాశస్త్యం కలిగినటువంటి గంధసిరి గ్రామంలో ఉన్నటువంటి ఈ ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఈ కార్యక్రమం. ఎందుకంటే ఇప్పుడే పెద్దలు చెప్తా ఉన్నారు, నా గతంలో కూడా కొద్దిమంది చెప్పారు. ఎప్పుడో మహాభారత యుద్ధం అయిన తర్వాత కౌరవ కౌరవులందరూ మరణించిన తర్వాత కౌరవుల తల్లి అయినటువంటి గాంధారి కౌరవులంతా మరణించిన తర్వాత కురుక్షేత్ర యుద్ధం తర్వాత తను ఎక్కడికో వెళ్ళి అరణ్యవాసం చేస్తూ పరమశివుడికి పూజిస్తూ తన జీవితం కొనసాగించాలనేటువంటి ఆలోచనతో నిర్ణయం తీసుకున్నటువంటి సమయంలో వారంతా ఆలోచిస్తే ఆనాడు పాండవుల పక్షాన ఉన్నటువంటి అర్జునుడు ఉత్తర గృహగ్రహణం చేసినటువంటి ప్రాంతమైనటువంటి గ్రామం కాబట్టి ఈ గ్రామం సరైందని భావించి ఇక్కడికొచ్చి గాంధారి ఇక్కడ శివుణ్ణి ప్రతిష్ఠించుకొని ఆ శివుణ్ణి పూజిస్తూ తన జీవితాన్ని శివ సన్నిధిలో గడిపింది కాబట్టి ఈ గ్రామానికి గాంధారి పట్టణంగా పేరుగాంచి తర్వాత క్రమంలో గాంధారిపై గంధసిరిగా ఇది పిలువబడుతుంది.